Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మన ట్రాక్టర్ తోటి పత్తిలో అయితే దున్నడానికైతే వచ్చాను, పత్తి సాల మధ్యలో. సో దానికోసం అయితే ఫస్ట్ మన ఈ సాడీలు అయితే కొన్ని తీసేయాల్సి ఉంటుంది, అవి తీసేద్దాము. సో పత్తిలో సేద్యం అంటే పత్తి సాళ్ళల్లో ఎలా తోలాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో అయితే దయచేసి లైక్ చేయండి. సాడీలు అయితే తీసేద్దాం. కొన్ని సాడీలు ఉంటాయి, కొన్ని అయితే తీసేస్తాము. వాటిల్లో వచ్చేసి ఇది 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 ఈ మూడు అయితే తీసేయాలి. అటు సైడ్ మూడు, ఇటు సైడ్ మూడు ఉంటాయి. ఆ మూడు ఏంటంటే పత్తి సాళ్ళల్లో వెళ్తాయి. సో దానికోసం అయితే స్పానర్ అయితే తెచ్చాను. మామూలుగా అయితే ఈ నట్లు కూడా తీసేదానికి రింగ్ రింగ్ రించి వాడతారు, కానీ ప్రజెంట్ మనకు అందుబాటులో లేదు కాబట్టి ఫ్లాట్ తోటే కూడా తీసేద్దాం.
చాలా గట్టిగా అయితే ఉన్నాయి నట్లు, అసలు రావటం లేదు. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఉన్నాయి కదా, అందుకని. అయినా కానీ వీటిని అయితే ఓపెన్ చేయాలి ఇప్పుడు.
నట్లు నా చేతిలో ఉన్నాయి పోతాయని.
పాయింట్లు అయితే జాగ్రత్తగా ఊడదీసుకోవాలి, కాళ్ళ మీద పడతాయి. కాళ్ళ మీద పడితే చాలా అంటే చాలా రిస్క్. నీకు ఇచ్చేది
అక్కడ పెట్టేస్తా. Hi hi friends friends hi friends hi friends. ఈరోజు అయితే మేము తోటలోకి వచ్చాము మా నాన్న ట్రాక్టర్ తోడడానికి.
మనకి నట్లన్నీ ఊడదీసేటప్పుడు అన్నీ నట్లు వస్తాయి. ఏదో ఒక నట్టు అయితే ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. సో ఆ నట్టు అయితే ఇదే. తీయాలంటే రొంత ఆయిల్ వేసి దాన్ని దేనితోటైనా తడితే వస్తుంది.
దాన్ని కూడా ఓడదీసేయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇట్లా ఫీల్డ్లోకి వచ్చాను చూడండి. ఇప్పుడు ఈ చెట్లకు తగ్గట్టుగా ఈ పాయింట్లు అనేవి, ఈ సాడీలు అనేవి అడ్జస్ట్ చేయాలి. సో ఒక్కసారి చూడండి, మనకి చెట్టుకి అవతలకి వెళ్ళిపోయింది. మనం దీన్ని అడ్జస్ట్ చేయకుండా తోలితే చెట్లు లేచిపోతాయి. సో మనం ఎలా అడ్జస్ట్ చేయాలంటే చెట్టు కాడి నుంచి ఇక్కడ మన సాడీ అనేది ఇక్కడ వెళ్ళాలి, కనీసం చెట్టు దగ్గర నుంచి
ఆరు ఇంచులు గ్యాప్ ఉండాలి.
ఆ విధంగా అయితే మనం సాడీలు అనేవి అడ్జస్ట్ చేసుకోవాలి. సో అట్లా ఇప్పుడు దీన్ని అయితే వడదీసి మార్చాలి. ఫ్రెండ్స్, మనం పాయింట్స్ అయితే అడ్జస్ట్ చేసుకున్నాక కొంచెం దూరం అయితే శాంపిల్గా కొంచెం తోలి చూడాలి. అలా తోలి చూసినాక మళ్ళీ ఇంకా ఏమన్నా తగులుతున్నాయా లేదైతే చెక్ చేసుకొని ఫైనల్ కన్ఫర్మేషన్ అయితే చేసుకొని అప్పుడు మనం పని అనేది స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడైతే మామూలుగా అయితే ఇది వచ్చేసి ఇక్కడ ఉండాలి, కానీ ముందు దానికి నట్లయితే టైట్గా ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇంకా దాన్ని అక్కడే ఉండిచ్చేసి దీన్ని అయితే ఇక్కడ పెట్టా. లేకపోతే అటు సైడ్ ఉంది కదా, మామూలుగా సెట్టింగ్ అయితే అలా కుదరాలి. కొన్ని ఊళ్ళల్లో ఏంటంటే ముందు వచ్చేసి రెండు సాడీలు వేసుకుంటారు, వెనకొచ్చేసి ఒకటి వేసుకుంటారు. కానీ మనకి వెనకయే కాబట్టి తెగేది, అందుకని వెనకనేవి రెండు ఉండాలి, ముందు ఒకటి ఉంటే ముందుది ఏంటంటే తక్కువ తెగుద్ది, తెగకుండా ఉండదు. సో అందుకని వెనక రెండు ఉంటే దుక్కు అనేది బాగుపడుద్ది. అది
పాయింట్స్ అయితే కరెక్ట్గా సెట్ చేశాను. ఇంకా ఇప్పుడైతే కంప్లీట్గా మొత్తం అయితే రెండు సార్లు అయితే ఈ పత్తి చేను అయితే ఈరోజు అయితే తోలాలి. ఫ్రెండ్స్, పత్తి సాళ్ళు అనేవి కొన్ని చోట్ల వంకలు టింకలుగా ఉంటాయి. అప్పుడు ఎలా చేయాలంటే మన సాడీలు అనేవి కొంచెం చెట్టుకి దూరంగా అయితే పెట్టుకోవాలి. అప్పుడేంటంటే వంకలు టింకలుగా ఉన్నా కూడా చెట్లు అనేవి లేచిపోకుండా ఉంటాయి. అదే స్ట్రైట్గా ఉంటే వంకలు టింకలు లేకుండా సాళ్ళు అనేవి అప్పుడు మనం చెట్టు దగ్గర నుంచి ఆరు ఇంచుల గ్యాప్ వదిలిపెట్టుకొని సాడీ అనేది సెట్ చేసుకుంటే సరిపోద్ది. అప్పుడు చెట్లు అనేవి లేచిపోకుండా ఉంటాయి, లేదంటే చెట్లు లేచిపోవడం జరుగుతుంది.
బండితో దున్నుతుంటే సడన్గా అయితే బండి ఆయిల్ అందక ఆగిపోయింది. సో ప్రాబ్లం ఏందని చెక్ చేస్తే బండికి డీజిల్ ఫిల్టర్ ఉంటుంది ట్యాంకీలో, అదైతే బ్లాక్ అయిపోవడం జరిగింది. సో అందుకనైతే దాన్ని ఊడదీసేసి మళ్ళీ దాన్ని క్లీన్ చేసి మళ్ళీ బిగించడం అయితే జరుగుతుంది. సడన్గా అప్పుడప్పుడు ఈ ఆయిల్ ఫిల్టర్ అయితే బ్లాక్ అయిపోతుంది. టైం గనక స్పానర్స్ అనేవి లేకపోతే ఇంకా మన బండి అయితే కదలదు, చాలా ఇబ్బంది అయితే పడాలి. సమయానికి నేను రించులు అయితే అన్నీ అందుబాటులో పెట్టుకున్నా. మళ్ళీ అయితే డీజిల్ ఫిల్టరు సెట్ చేసుకొని మళ్ళీ అయితే పని స్టార్ట్ చేశాను. ఎప్పుడైనా సరే మనకి బండిలో కిట్ అయితే ఉండాలి, లేదంటే చాలా ఇబ్బంది అయితే పడాల్సి వస్తుంది. డీజిల్ ట్యాంకు కొన్ని రోజులు అయ్యాక దాంట్లో ఆటోమేటిక్గా డస్ట్ అనేది ఎక్కువైపోతుంది. ఎక్కువైపోయినప్పుడైతే ఇలా తరచుగా జరుగుతుంది. మనం అప్పుడు ఏం చేయాలంటే మనకి ఎక్స్ట్రాగా ఇంకో ఫిల్టర్ అనేది బండిలో అయితే ఉండాలి. అప్పుడు ఏంటంటే మనం పాత ఫిల్టర్ తీసేసి కొత్త ఫిల్టర్ పెట్టుకొని మన పని వెంటనే అయితే స్టార్ట్ చేయొచ్చు. లేదంటే మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవడం చాలా టైం అయితే పడుతుంది. అలా కాకుండా మనకి ఫిల్టర్ అయితే ఉంటే సింపుల్గా దాన్ని తీసేసి కొత్తది వేసుకొని మళ్ళీ పని స్టార్ట్ చేయొచ్చు. మళ్ళీ ఇంటికి వెళ్ళాక మళ్ళీ బ్లాక్ అయిన ఫిల్టర్ అయితే మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ రెడీగా పెట్టుకోవాలి. ఎప్పుడు స్పేర్లో అయితే ఫిల్టర్ అయితే ఉండాలి. ఫ్రెండ్స్, మీకు ఎప్పుడైనా సరే పత్తిలో అసలు రెండు సార్ల మధ్యలో చెట్లు అనేవి తొక్కకుండా బండి అనేది ఎలా నడుపుతారో తెలుసా? కొత్త వాళ్ళైతే జాగ్రత్తగా వినండి, సీనియర్లకైతే అవసరం లేదు. సో ఈ చెట్లు అనేవి తొక్కకుండా ఎలా నడపాలంటే చాలా ఈజీ అండి. మామూలుగా ఏంటంటే చెట్టుకి చెట్టుకి నలభై ఇంచుల గ్యాప్ అనేది ఉంటుంది. కొంతమంది ముప్పై ఎనిమిది ఇంచులు కూడా పెట్టుకుంటారు. ముప్పై ఎనిమిది సైజులో కూడా ట్రాక్టర్ అనేది తిరుగుద్ది. నలభై అయితే ఇంకా ఫ్రీగా ఉంటుంది. సో ఇప్పుడు మన ట్రాక్టర్ టైర్లు అనేవి చెట్ల మీదకి వెళ్లకుండా ఎలా తోలాలంటే మన ఇంజిన్ బానెట్ ఉంటుంది కదా, దాన్ని సెంటర్లో ఒక ఒక సాలు ఉంటుంది. ఆ సాలు మీద మనం ఇంజిన్ని సెంటర్ చేసుకొని బానెట్ మీద చూసుకొని వెళ్తే మనం ఇంకా సైడ్ చెట్లు అనేవి చూడవలేదు. ఆ విధంగా సెంటర్ చేసుకొని మనం స్ట్రైట్గా ముందు చూసుకుంటే సరిపోద్ది. అలా కాకుండా మనం టైర్ చూసుకుంటే మనకి వెనకాలనేవి చెట్లు అనేవి లేచిపోవడం, లేదా చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు మీద మట్టి పడిపోవడం ఇలా జరుగుతుంది. మట్టి అయితే కామన్గా పడ్డం అయితే జరుగుతుంది, కానీ ఎక్కువ పడదు. మనం అలా సెంటర్ చూసుకోకుండా టైర్ చూసుకుంటే మనకి వెనక సాడీలు అనేవి చెట్టును అయితే లేపేస్తాయి. కానీ ఒక్కోసారి ఏంటంటే మనం ఒక సాలులో వెళ్ళినప్పుడు మనకి ఒక విధంగా ఉంటుంది, మళ్ళీ ఇంకో సాలులో వెళ్ళినప్పుడు మనకి ఇంకో విధంగా ఉంటుంది. అది మన ఇంప్లిమెంటు తేడా వల్ల కొంచెం అటు ఇటుగా ఉంటుంది. సో అప్పుడేం చేయాలంటే మనకి ఎక్కువ ఇబ్బందిగా ఉంటే అప్పుడు మనం టైర్ లెంత్ అనేది తీసుకోవాలి. మనకి ఫ్రంట్ టైర్ ఉంటుంది కదా, ఆ టైర్ లెంత్ మీద అయితే పెట్టుకొని వెళ్ళాలి. అప్పుడు మనకి ఏ సార్లో మనం టైర్ లెంత్ చూసుకోవాలో అటువైపు వెళ్ళినప్పుడు, అంటే మనం ఒకవైపు ఇలా వెళ్ళినప్పుడు అప్పుడు ఒకలాగా ఉంటుంది, మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు అప్పుడు మనం టైర్ లెంత్ అనేది చూసుకోవాలి. అది మనం ఫీల్డ్లో ఉన్నప్పుడు ఒక సైడ్ వెళ్ళినప్పుడు ఎలా ఉంది వెనకాల ఇంప్లిమెంటు, మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఎలా ఇంప్లిమెంట్ అనేది చెట్ల మీదకి వెళ్తుంది అనేది చెక్ చేసుకొని అప్పుడైతే మనం ఇలా టైర్ని బట్టి ఫాలో అవ్వాలి. లేదు మనకి ఏ ఇబ్బంది లేదనుకుంటే మనం ఇంజిన్ బానెట్ స్ట్రైట్గా సెంటర్లో ఒక సాలుని పెట్టుకొని మనం బండి అనేది తోలితే మనకి చెట్లు కానీ లేచిపోకుండా ఉంటాయి. సో ఈ విధంగా అయితే సింపుల్గా పత్తి సాళ్ళల్లో చెట్లను అయితే తొక్కకుండా పత్తిలో ఇంటర్ కల్టివేషన్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. మందల దగ్గర తిరిగేటప్పుడు బండి టైర్ల కింద అయితే చెట్లు పడిపోతుంటాయి. ఒక టైర్ చెట్టు తొక్కకపోతే ఇంకో టైర్ కూడా చెట్టుని అయితే తొక్కదు ఫ్రెండ్స్. కానీ మందల దగ్గర అయితే ఏదో ఒక చెట్టు అయితే ఖచ్చితంగా ఆ టైర్ కింద అయితే పడుద్ది. మనకి లెంత్ అనేది ఎక్కువ ఉంటే చెట్లు అనేవి టైర్ కింద నలిగిపోవు. అదే మనకి ప్లేస్ అనేది లేకుంటే మాత్రం ఖచ్చితంగా టైర్ల కింద అయితే చెట్లు నలిగిపోతుంటాయి. చిన్న చిన్న కయ్యళ్ళు అయితే ఎక్కువ నలుగుతాయి. బాగా విశాలంగా ఉన్న దగ్గర అయితే చెట్లు అనేవి తక్కువ నలగడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే ఈ పొలాన్ని అయితే రెండుసార్లు తోలేసాను. నెక్స్ట్ ఏంటంటే దీంట్లో గుంటకైతే తోలాలి. సో గుంటక ఎందుకు తోలుతారు, ఎలా తోలాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో ఇంకా ఈ సాడీలతో అయితే ఇంకా ఈ పత్తిలో ఇంటర్ కల్టివేషన్స్ అన్నీ అయిపోయేదాకా అయితే వీటితో అవసరం లేదు. జస్ట్ మిస్ కాలు మీద అయితే పడేది నాకు. ఇవి చాలా వెయిట్ అయితే ఉంటాయి. సో అందుకనైతే చాలా జాగ్రత్తగా ఉండాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇంటికి బయలుదేరుదాం.
ఇలాంటి పనులు చేసేటప్పుడు అయితే పిల్లల్ని అయితే కొంచెం దూరంగా పెట్టాలి.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్,
నేనైతే ఈరోజు ఫ్యామిలీతో వచ్చాను కాబట్టి పిల్లలైతే ఉన్నారు పక్కన, లేదంటే ఎవరు ఉండేవాళ్ళు కాదు.
రేపైతే మళ్ళీ ఫ్రెండ్స్. Bye bye friends.
So ఇంకా వీటితోటి ఇప్పుడు ఎలా అవసరం లేదు కాబట్టి వీటినైతే ఇంకా పక్కన పడేసేసి మళ్ళీ
అంతేనా?
నెక్స్ట్ సీజన్లోనే వీటినైతే మళ్ళీ గొర్రెకైతే తగిలిస్తాను. అప్పుడు దాకా ఇవి పక్కనే ఉంటాయి. లేదా వేరే వాళ్ళకి ఎవరికన్నా ఫుల్ గొర్రె తోలేదానికైతే మళ్ళీ బిగించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. పత్తి చెట్లల్లో ఎలా సేద్యం చేయాలి, ఇంటర్ కల్టివేషన్ అనేది ఈ వీడియోలో చెప్పాను. సో ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా ఒక లైక్ అయితే కొట్టండి అబ్బా. వేరే వాళ్ళకన్నా ఈ వీడియో చేరుద్ది, వాళ్ళకి ఉపయోగపడితే ఉపయోగించుకుంటారు ఫ్రెండ్స్, అంతే ఫ్రెండ్స్. ఇంకైతే పని అయిపోయింది ఈ రోజుకి. వీడియో చూసినందుకైతే thanks. Thanks for watching. First time మన ఛానల్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.